రైతుల ఐక్యత, చెల్లోపల్ల రైతుల ఐక్యత, వర్ధిల్లాలి చెల్లోపల్ల ఐక్యత, చెల్లోపల్ల రైతులకు నష్ట పరిహారము, చెల్లోపల్ల నష్ట పరిహారము, నష్ట పరిహారము.
మీరు మాట్లాడు
రాజారెడ్డి,
మాట్లాడు, మీడియా వాళ్ళకి తెలియని
ఇట్రా, ఇట్రా.
మాట్లాడు.
మాట్లాడు.
సార్, మేము పోరుమామిళ్ల చెరువు మునక భూముల ఆ, నష్టపరిహార బాధితులము. ఆ, బ్రహ్మసాగర్ నీళ్లు పోరుమామిళ్ల చెరువుకు నింపడం వలన దాదాపు పదకొండు వందల ఎకరాల పట్టా భూములు మా భూములు శాశ్వతంగా ముంపునకు గురవుతున్నాయి సార్. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము పంటలు వేసుకోవడము, నష్టం జరిగిపోవడము మాకు తీవ్రమైన ఆవేదన కలుగుతూ ఉంది. దీని గురించి ఇంతవరకు పాలకులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రతి ఎలక్షన్ అప్పుడే మాత్రమే మేము వస్తున్నారు, మీకు నష్టపరిహారం మీరు మీరు అర్హులు, మీకు నష్టపరిహారం ఇస్తామని చెప్తున్నారు.